ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ బీసీ గర్జన సభ అని పేరుతో బీసీలను, మన బీసీలను చూసారా, సంతకి పశువుల్ని తోలినట్టు భోజనం పెట్టి నీరు పెట్టి ఈయనేం చేస్తున్నాడు? వందల కోట్లు ఖర్చు పెట్టి మందు మొక్క, ఈ బిర్యానీలు, ఈ ట్రాన్స్పోర్టేషన్లు, ఈ ట్రక్కులు పశువులు తోలినట్లు తోలి బీసీ గర్జన, బీసీ డిక్లరేషను. ఏ నలభై సంవత్సరాలు రాజకీయంలో ఉండేటప్పుడు బీసీ డిక్లరేషన్ గుర్తు రాలేదా? బీసీలకి న్యాయం చేయాలని నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీకి రాజ్యాధికారమి, నీ అచ్చెన్నాయుడికి బీసీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు. యాభై ఐదు అరవై శాతం ఉన్న మన బీసీలు వీరికి పశువులు. సిగ్గులేని బీసీలే ఈ అగ్రవర్ణ కులమైన చంద్రబాబు నాయుడుతో ఉంటారు. మళ్ళీ ఎన్టీ రామారావు గారి గురించి నేను ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడలేదు. భారతరత్న ఇవ్వమని డిమాండ్ కూడా చేస్తున్నాను. టీడీపీ జన సైనికులారా, ఆలోచించండి, బయటికి రండి. ఈ మీటింగు.